Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs. So August 25, 2024 ఉన్న current affairs మన పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్ రూమీ 1 ప్రయోగం విజయవంతం కావడం జరిగింది. మనకి ఇక్కడ భారత అంతరిక్ష రంగంలో మరో మైలురాయి కావడం జరిగిందండి. మరో మైలు, ఇది ఒక one more milestone achieved our Indian space technology అని చెప్పొచ్చు. సో August 24, 2024 జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ శిఖర్ ధావన్, భారత అంటే టీమిండియా ఓకేనా ఓపెనర్ అయినటువంటి శిఖర్ ధావన్ క్రికెట్కి, అంతర్జాతీయ క్రికెట్కి రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. ఎంపాక్స్ నిర్ధారణకి RT-PCR kit తయారు చేయడం జరిగింది. Reverse transcriptase polymerase chain reaction అని చెప్తాం, RT-PCR దానికి సంబంధించి కిట్ తయారు చేయడం జరిగింది. ఎందుకోసం అంటే ఎంపాక్స్ నిర్ధారణ గురించి అనమాట, డయాగ్నోస్టిక్స్ గురించి టెస్ట్ తయారు చేయబడింది. స్వదేశీయంగా ఎక్కడ తయారు చేయబడిందో విశేషాలు చూద్దాం. అండ్ కేంద్ర మంత్రిమండలి విజ్ఞానధార అనే ఒక సంబంధించిన కార్యక్రమానికి, ఒక పథకానికి ఆమోద ముద్ర వేయడం జరిగింది. విజ్ఞానధార విశేషాలు ఏదో చూద్దాం. కానీ మనకి August 25, 2024లో ఉన్నటువంటి ఏమైనా కరెంట్ హెడ్లైన్స్. సో మరి పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్ రూమీ 1 ప్రయోగం విజయవంతం కావడం జరిగింది. అంటే ఇది రీయూజబుల్ అండి, రీయూజబుల్ రాకెట్ అని చెప్పొచ్చు అండి. రీయూజబుల్ రాకెట్గా చెప్పుకోవచ్చు. హైబ్రిడ్ అని చెప్పేసి అంటాం. What is hybrid? ఇక్కడ హైబ్రిడ్ అంటే అర్థం ఏంటంటే రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. సో ఉపగ్రహాలని పెంచడానికి ఉపయోగపడుతుంది రాకెట్, అంతేకాకుండా మళ్ళీ మళ్ళీ కిందికి కూడా వస్తుంది అనమాట. మళ్ళీ ఉపగ్రహాలని లాంచ్ చేసిన తర్వాత వివిధ కక్షల్లో ప్రవేశపెట్టిన తర్వాత మళ్ళీ ఉపయోగపడే విధంగా అవుతుంది. That is called hybrid. రెండు రకాలు ఉపయోగపడుతుంది. అందుకే దీన్ని రీయూజబుల్ రాకెట్, రీయూజబుల్ పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్ రూమీ 1 ప్రయోగం జరిగింది. ఒకటి ఏంటంటే మరొక రకం ఏంటంటే ఇక్కడ ఏదైనా వ్యర్థాలున్నా, అంటే అంతరిక్ష వ్యర్థాలున్నా కూడా తీసుకొస్తుంది అదనమాట. అందుకే దీన్ని హైబ్రిడ్ రాకెట్ అని పిలుస్తాం. దాని పేరు రూమీ అండి. Rhumi very important. Rhumi, RHUMI, Rhumi అండి. రూమీ 1 అని చెప్పి పెడతామండి. ప్రయోగం August 24, 2024న ప్రయోగించడం జరిగింది. ఇది విజయవంతం కావడం జరిగింది. మొత్తం 53 ఉపగ్రహాలు తీసుకెళ్ళిందండి. అంటే అఫ్కోర్స్ చిన్న చిన్న ఉపగ్రహాలు ఇవన్నీ కూడా. అందులో 3 క్యూబ్ ఉపగ్రహాలు అండ్ 50 పీకో ఉపగ్రహాలను ఇది చేయడం జరిగింది అనమాట, తీసుకెళ్ళడం జరిగింది. అండ్ ఇది చెన్నైలోని ECR అనే సంస్థలో దగ్గర ఉన్నటువంటి తిరువండదై అనే తీర గ్రామంలో దీన్ని ఒక కంటైనర్ నుండి, మన కంటైనర్ అంటే ఇప్పుడు లాజిస్టిక్స్ సర్వీసెస్ ఉంటాయి, పెద్ద పెద్ద లారీలు ఉంటాయి కదా, మనకి కార్లను, జీప్లను, పెద్ద పెద్ద లారీలు తీసుకెళ్తుంటాయి, లాజిస్టిక్స్ అని చెప్పేసి అంటాం. అలాంటి లాజిస్టిక్ వాహనం అంటాం అనమాట. అంటే మొబైల్ లాజిస్టిక్ కంటైనర్ అంటాం. అంటే ఇప్పుడు మనకి జనరల్గా ఏంటంటే ఒక ఉపగ్రహాలని లాంచ్ చేయాలి అంటే రాకెట్స్ ఉండాలి. ఈ రాకెట్స్ని మనం ఒక చేయడానికి, దాన్ని లాంచ్ చేయడానికి ఒక లాంచ్ ప్యాడ్స్ ఉంటాయి. ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి ఏం పేరంటే దానికి తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి శ్రీహరికోట అండి. క్షమించండి ఫ్రెండ్స్, ఇక్కడ తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి శ్రీహరికోట, సారీ, శ్రీహరికోట తెలియని వాళ్ళు ఎవరు ఉన్నారండి ఈరోజు? ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచింది. మనకి ఇక్కడే సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ కూడా ఉందండి. ఇక్కడ నుండైనా ప్రయోగిస్తారు. లేకపోతే ఎక్కడంటే తమిళనాడు రాష్ట్రంలోని తుతుకూడి అండి, తుతుకూడి జిల్లా, తమిళనాడు రాష్ట్ర తుతుకూడి జిల్లా ఒక కులశేఖర పట్టణంలో కూడా ఇక్కడ ఇప్పుడు రీసెంట్గానే ఇక్కడ రెండవ ఒక ఇస్రో యొక్క రెండవ అంతరిక్ష ప్రయోగ వేదికను సిద్ధం చేశారు. ఇంగ్లీష్లో స్పేస్ పోర్ట్ అంటాం, స్పేస్ పోర్ట్. అలా కాకుండా ఈసారి ఏంటంటే ప్రైవేట్ సంస్థ. ఇప్పుడు మనం ఇక్కడ ఇమేజ్లో చూస్తున్నా చూసారా, మిషన్ రూమీ 2024 అని ఇక్కడ కనబడుతుంది చూడండి. లారీ లాగా ఉంటుంది సర్వీస్ ఇక్కడ. ఈ లారీ అంటే ఇక్కడ ఇంజన్ ఉంటుంది, తీసుకుపోయి వేరే దగ్గర పెట్టారు, ఇక్కడ వదిలిపెట్టారు. ఇక్కడ సముద్ర తీర ప్రాంతంలో ఇక్కడ పెట్టారు అనమాట. ఇది మనకి ఏంటంటే రాకెట్, దీనికి సంబంధించిన ఉపగ్రహాలన్నీ కూడా ఇక్కడ అమర్చబడ్డాయి. సో అదనమాట. ఇది మొబైల్ కంటైనర్ లాంచ్ ప్యాడ్ అంటే మన దీన్ని మొబైల్ అంటే మూవ్ అవుతుంది, కంటైనర్ లాగా ఉంటుంది, పెద్ద పెద్ద లాంచ్ ప్యాడ్ అనమాట. లాంచ్ ప్యాడ్ అంటే ప్రయోగ వేదిక అనమాట. దీన్ని ప్రయోగించడం జరిగింది. దీన్ని ఎవరు అభివృద్ధి చేశారు? ఈ రాకెట్ని కానివ్వండి, ఈ సంబంధించి మొత్తాన్ని ఎవరు డిజైన్ చేశారంటే స్పేస్ జోన్ ఇండియా అనే సంస్థ, మార్టిన్ గ్రూప్ అనే సంస్థలు కూడా దీన్ని తయారు చేయడం జరిగింది. రెండు సంస్థలు తయారు చేశాయి. ఈ 3 క్యూబ్ ఉపగ్రహాలు, 50 పీకో ఉపగ్రహాలు ప్రయోగించడం జరిగింది. వీటి యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ వాతావరణ పరిస్థితులను అధ్యయనం చేయడం, కాస్మిక్ రేడియేషన్ అంటే విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి రేడియేషన్, రేడియో ధార్మికత ఎలా ఉంది, గాలిలో నాణ్యత ఎలా ఉంది, వివరాలను సేకరించి సమాచారాన్ని ఇస్తుంది అనమాట. ఇది మళ్ళీ భూమికి తిరిగి వచ్చింది అనమాట. అందుకే దీన్ని రీయూజబుల్ హైబ్రిడ్ రాకెట్ అని అంటాం. సో ఇది మనకు భారత్ అంతరిక్ష రంగంలో ప్రైవేట్ భాగస్వామ్యాన్ని కూడా పెంపొందించుకోవాలనే ప్రధానమైన ఉద్దేశం ఇందులో కనబడుతుంది అనమాట. ఎందుకోసం అంటే మన భారతదేశంలో ప్రైవేట్ స్టార్టప్లని, ప్రైవేట్ అంతరిక్ష స్టార్టప్లని, అంకుర పరిశ్రమని ప్రోత్సహించే ఉద్దేశంతోనే మనము ఇన్స్పేస్ అనే ఒక సంస్థ ఏర్పాటు చేయబడింది మన భారతదేశం. ఇన్స్పేస్ అని చెప్పేసి, ఇన్స్పేస్ అంటే ఇక్కడ Indian National Space Promotion Authorisation Centre అని చెప్పేసి అంటామండి. ఇన్స్పేస్ అంటే Indian National Space Promotion Authorisation సెంటర్ని ఏర్పాటు చేయడం. ఇది ఒక మనకి గొప్ప ప్రయోగంగా చెప్పుకోవచ్చు అనమాట. సో పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్ని ఏ రోజున ప్రయోగించారు, విజయవంతమైంది, ఏ ప్రాంతంలో ప్రయోగించారు, ఇలాంటి విషయాలు ప్రతి అంశం కూడా ఇక్కడ ఇంపార్టెంట్గా మనకు ఉంటుందండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. సో మనకి ప్రముఖ క్రికెటర్ అండి ఇతను. మరి ఇతను ఒక బ్యాట్స్మెన్, మన ఒక గొప్ప బ్యాట్స్మెన్, ఎన్నోసార్లు కూడా మనకు మన జాతీయ క్రికెట్ టీంకి అంటే మనకి ఒక ఓపెనర్గా విశేషమైన కృషి చేయడం జరిగింది ఓపెనర్గా. సో మరి వారే Shikhar Dhawan, so famous cricketer, Delhi రాష్ట్రానికి చెందిన వీరు మరి క్రికెటర్. వీరు 58 టెస్ట్ మ్యాచ్లు అంటే అంతర్జాతీయ టెస్టులు 58 ఆడడం జరిగింది. 184 వన్డే మ్యాచ్లు అండి, వన్డే మ్యాచ్లు ఆడడం జరిగింది, one day international matches. And 66 T20 మ్యాచ్లు ఆడడం జరిగింది అనమాట. సో వీరు తన అంతర్జాతీయ క్రికెట్కి రిటైర్మెంట్ని ప్రకటించడం జరిగింది. కాబట్టి వారు రిటైర్మెంట్ ప్రకటించినప్పుడు సో దానికి సంబంధించిన విశేషాలు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. నెక్స్ట్ వచ్చేసి ఎంపాక్స్ అండి. ఎంపాక్స్ అనేది వైరస్ మధ్యకాలంలో మనకు న్యూస్లో ఉంది. ఎందుకోసం అంటే Democratic Republic of the Congo first అక్కడే బయటపడింది అనమాట. Democratic Republic of the Congo అంటే ఎందుకోసం కాంగో అని చెప్పేసి మనం పేరు పెట్టి విలువం. కాంగో అంటే రెండు ఉంటాయి అనమాట. ఇది కాంగో అంటే ఒక నది ఉంటుంది, కాంగో అంటే దేశం ఉంటుంది. దేశాన్ని పూర్తిగా మనం ఎలా పిలుస్తామంటే వీళ్ళు Democratic Republic of the Congo DRC అని పిలుస్తాం. ఈ మధ్య కాలంలోనే Democratic Republic of the Congo దేశానికి తొలి మహిళ ప్రధానమంత్రి వచ్చింది, జుడిత్ మిన్వా తులూకా. మిన్వా తులూకా అని చెప్పేసి ఒకరు ఫస్ట్ టైం అనమాట, first women who became the prime minister to the so ఏదండి ఈ దేశం మనం Democratic Republic of the Congo. దేశ రాజధాని వచ్చేసి కిన్షా. కాంగో దేశ రాజధాని ఏంటంటే కిన్షా. సో ఇలాంటి క్రమం అనమాట. అయితే ఇక్కడ ఏమైందంటే ఇక్కడ మరి ఇక్కడ ఎంపాక్స్ అనేది 1970స్లోనే వచ్చింది ఇక్కడ ఎంపాక్స్. తర్వాత క్రమంలో 2022లో ఎంపాక్స్ కొంచెము ఓకేనా వేరే దేశాలకు ఒక కంటామినేషన్ అయిపోయింది. ఆ టైంలోనే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏమందంటే హెల్త్ ఎమర్జెన్సీని, అంటే వరల్డ్ హెల్త్ ఎమర్జెన్సీ అంటే ప్రపంచ ఆరోగ్య అత్యవసర పరిస్థితిని విధించడం జరిగిందనమాట. తర్వాత క్రమంలో తగ్గిపోయింది, వెంటనే మళ్ళీ దాన్ని ఒక నెత్తివేయడం జరిగింది ఆరోగ్య అత్యవసర పరిస్థితిని. మళ్ళీ ఇప్పుడు ప్రపంచ ఆరోగ్య సంస్థ సో ఈ యొక్క కాంగో దేశంలో ఎక్కువగా అవుతుంది, ఇంకా చుట్టుపక్కల దేశాలు కూడా వెళ్ళిపోతుంది ఈ యొక్క ఎంపాక్స్ వైరస్ అని చెప్పేసి ఇక్కడ సో ఏం చేయడం జరిగిందంటే ఇక్కడ మళ్ళీ ఆరోగ్య అత్యవసర పరిస్థితి మన రీసెంట్ ఈ నెలలోనే ఆగస్టు 14, 2024 ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎంపాక్స్ వైరస్ వల్ల చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మనకి ఆటలమ్మ అంటాం కదా, ఇట్లా ఇక్కడ మన chicken pox and small pox లాగానే ఇక్కడ ఏమవుతుందంటే కొన్ని దద్దుర్లు వస్తూ ఉంటాయి. బట్ ఇదేంటంటే ఇది సివియర్గా ఉంటుంది. సో ఎవరైతే మశూచి టీకా వేయించుకున్నారో చిన్నప్పుడు, ఎవరైతే తీసి ఇంజెక్ట్ చేయించుకున్నారో, వ్యాక్సినేషన్ చేయించుకున్నారో వాళ్ళకి ఏం కాదు. బట్ మన ఇండియాలో 1978 తర్వాత కొన్ని మిజల్స్ని టీకా వేయించుకోవడం లేదు. ఎందుకోసం అంటే మన దేశం నిర్మూలించింది మశూచి టీకాను. అదే మనం భారతదేశం కూడా ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాంటి క్రమంలో ఎంపాక్స్ను ఎలా నిర్ధారించాలి, ఎంపాక్స్ నిర్ధారణకి ఎలా ఉండాలి అని చెప్పేసి అన్నప్పుడు మనకు కోవిడ్ అప్పుడు కూడా అలా అయింది. అప్పుడు కూడా ఆర్టీపీసీఆర్ టెస్టులు ఇవన్నీ చేయడం జరిగింది. అది ఆర్టీపీసీఆర్ కిట్ తయారు చేయడం జరిగింది ఎంపాక్స్ నిర్ధారణకు. అంటే ఒక వ్యక్తిలో ఎంపాక్స్ వచ్చిందా లేదా విషయం పైన. ఆర్టీపీసీఆర్ అంటే ఇక్కడ ఏంటంటే reverse transcriptase polymerase chain reaction అని చెప్పేసి అంటామండి. ఆర్టీపీసీఆర్ అంటే రివర్స్ ట్రాన్స్క్రిప్టేజ్ అని చెప్పేసి ఒక రియాక్షన్ అనమాట ఆర్టీపీసీఆర్. సో మరి ఇలాంటి ఆర్టీపీసీఆర్ టెస్ట్ కిట్ తయారు చేశారు. ఎవరు తయారు చేశారంటే మన విశాఖపట్నంలో, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నంలోని ఏపీ మెడిటెక్ జోన్ అనే సంస్థ ఉంది అక్కడ. ఆ మెడిటెక్ జోన్ సంస్థలో ట్రాన్సేషియా డయాగ్నోస్టిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు ఉన్నారు. మెడిటెక్ జోన్ అని చెప్పేసి అంటే ఇప్పుడు మధ్యకాలంలో స్పెషల్ ఎకనామిక్ జోన్ ఎలా ఉంటుందో, మెడిటెక్ అంటే ఆరోగ్య రంగ విషయాలపైన ఫార్మస్యూటికల్ కానివ్వండి, సర్జికల్స్ కానివ్వండి, వాళ్ళన్నీ తయారు చేసి ఒక జోన్ అనమాట, ఒక ప్రాంతం. ఆ ప్రాంతంలో మెడిటెక్ జోన్లో సో మరి ట్రాన్సేషియా అనే డయాగ్నోస్టిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ వాళ్ళు దేశంలో ఫస్ట్ టైం అనమాట ఇండిజినస్గా స్వదేశీయంగా ఎంపాక్స్ నిర్ధారణకి ఆర్టీపీసీఆర్ కిట్ తయారు చేయడం జరిగింది. దీన్ని ఐసీఎంఆర్ సంస్థ, ఐసీఎంఆర్ అంటే ఏంది? ఐసీఎంఆర్ అంటాం అంటే ఒక ఐసీఎంఆర్ అంటే ఇక్కడ Indian Council for the Medical Research అనే సంస్థ దీన్ని ధృవీకరణ చేయడం జరిగింది. And Central Drug Standard Control Organisation వాళ్ళు, సిడిఎస్సిఓ అంటే అర్థం గుర్తుపెట్టుకోండి, మనం దీనికి పెద్దగా ఉందని మనం భయపడద్దు. సి అంటే సెంట్రల్, డి అంటే డ్రగ్, స్టాండర్డ్స్ అంటే కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో డ్రగ్స్ అంటే ఇక్కడ మత్తు పదార్థాలు కాదు, అంటే మనకు డ్రగ్స్ అంటే ఇక్కడ ఫార్మస్యూటికల్ డ్రగ్స్ అని గుర్తుపెట్టుకోండి. స్టాండర్డ్స్ ఉంటాయి, ఆ స్టాండర్డ్స్ని మనకు లేకుంటే కంట్రోల్ చేస్తారు మా కంట్రోల్ ఆర్గనైజేషన్ అనే సంస్థ. మరొకసారి Central Drugs Standards Control Organisation సంస్థ అనుమతించింది. The Ministry of the Health Family Welfare కూడా దీన్ని గుర్తించడం జరిగింది. అంటే కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ కూడా గుర్తించింది. సో ఈ మంత్రిత్వ శాఖలు మనం పూర్తి స్థాయిగా నేర్చుకోవాలి. లాస్ట్ టైం మనకు యూనిఫామ్ జాబ్లో ఏపీలో వచ్చిన ఒక క్వశ్చన్ ఏంటంటే, ఏపీ యూనిఫామ్ జాబ్స్లో కేంద్ర ఆరోగ్య శాఖ పూర్తి పేరు ఏం పేరు అన్నాడు. అంటే మనం ఆరోగ్య శాఖ మంత్రి ఇప్పుడు మన ప్రెసిడెంట్ జగత్ ప్రకాష్ నడ్డా ఉన్నాడు, కానీ ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ పూర్తి పేరు అందుకోసం అండి Ministry of the Health and Family Welfare అంటే కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ దీన్ని ఆమోద ముద్ర వేయడం జరిగిందనమాట. ప్రజెంట్ మంత్రి ఎవరండి? జేపీ నడ్డా. జగత్ ప్రకాష్ నడ్డా అనేవారు ప్రజెంట్ కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రిగా జరిగిందండి. సో ఎంఫాక్స్ అంటే ఒకప్పుడు మంకీ ఫాక్స్ అనేది, కానీ కొంచెం జంతు ప్రేమికులు ఒక మంకీ పాక్స్ అనే పదాన్ని వాడడం అనేది, మంకీ పాక్స్ అనే పదాన్ని వాడడం అనేది సో ఏమైందంటే కొంచెము అక్కడ అది ఒక జంతువులకు సంబంధించినటువంటి ఒక హింసకులు అట్లా లోనవుతుంది, ఇట్లా వేరే అర్థం వస్తుంది కాబట్టి ఎంపాక్స్ అనే పేరు పెట్టడం జరిగింది అనమాట. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎంపాక్స్ పేరు అంటే మంకీ పాక్స్కి మంకీ పాక్స్ అనకుండా ఏమనాలి, ఎంపాక్స్ అని పేరు పెట్టి పిలవాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ ధృవీకరించడం జరిగింది. అందుకోసం ఇప్పుడు ప్రస్తుతము ఇటీవల కాలంలో ఎంపాక్స్ వ్యాధి రావడం ద్వారా సో ఇక్కడ మనకి ఆరోగ్య అత్యవసర పరిస్థితుల్లో ప్రకటించింది కూడా WHO అని, ప్రపంచ ఆరోగ్య సంస్థ అని 1948 ఏప్రిల్ 7 ఏర్పడింది WHO. WHO ఒక 1948 ఏప్రిల్ 7 ఏర్పాటు చేస్తే 1948 ఏప్రిల్ 7 మన ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏర్పాటు అయితే దీనికి ప్రధాన కార్యాలయం జెనీవాలో ఉంది. టెడ్రస్ అదనం గేబ్రియోసిస్, ఓకేనా, టెడ్రస్ అదనం గేబ్రియోసిస్ అనేవారు, టెడ్రస్ అదనం గేబ్రియోసిస్ అనేవారు ప్రస్తుతం ప్రపంచ ఆరోగ్య సంస్థకి డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. ఈ విషయం గమనించండి. ఇది ఇథియోపియా దేశానికి చెందిన. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి విజ్ఞానధార పథకం ఆమోదం అండి. మనకి ఎగ్జామినేషన్లో ఎక్స్పెక్టెడ్ చేయొచ్చు. విజ్ఞానధార పథకం కేంద్ర మంత్రిమండలి ఆమోదించింది. అంటే మనకి ఒక ఆగస్టు 24, 2024 కేంద్ర మంత్రిమండలి సమావేశమైంది. ఈ సమావేశంలో ఒక విజ్ఞానధార కార్యక్రమానికి ఆమోదం చేశారు. అదే రోజున యూపీఎస్సి అంటే ఇక్కడ యూనిఫైడ్ పేమెంట్ ఒక సంబంధించినటువంటి అంటే పెన్షన్ స్కీమ్ అంటే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని అందరికి ఉపయోగపడే విధంగా కూడా ఆమోదించింది. దాని విషయాలు కూడా చూద్దాం. సో ఏంటంటే మరి విజ్ఞానధార పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో విద్యార్థులలో శాస్త్రీయ దృక్పథాన్ని కల్పించడం, సైంటిఫిక్ యాటిట్యూడ్ని, సైంటిఫిక్ అప్రోచ్ని విద్యార్థులకు కల్పించడం, ఇలాంటి నేపథ్యం అనమాట. అందుకోసం 15 ఆర్థిక సంఘం కాలమైన 2021-22 నుంచి 2025-26 మధ్య కాలంలో 10,579 కోట్ల వ్యయంతో ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. ఇది ఈ విషయాన్ని ప్రకటించడం జరిగింది కేంద్ర శాస్త్ర సాంకేతిక విజ్ఞాన శాఖ మంత్రి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కేంద్ర ఓకేనా రైల్వే శాఖ మంత్రి, సమాచార ప్రసార శాఖ మంత్రి కూడా వారే. సో మరి ఇది అశ్విని వైష్ణవ్ గారు ఈ విషయాన్ని ప్రకటించడం జరిగింది. ఎందుకు అశ్విని వైష్ణవ్ గారు ప్రకటించడం జరిగిందంటే వీరు సమాచార ప్రసార శాఖ మంత్రి, అంటే కేంద్ర మంత్రి మండలి తీసుకున్న నిర్ణయాన్ని సమాచారం ఇవ్వాల్సి వస్తుంది. ఇందులో మరి క్యాబినెట్ హోదా ఉన్నవారు ఎవరంటే మనకి జితేంద్ర సింగ్ ఉంటారు. సో వాళ్ళు కూడా మనం డిస్కస్ చేసుకుంటాం మంత్రివర్గంలో. బట్ అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇది వివరాలను ప్రకటించడం జరిగింది. అంటే మనకు 15 ఆర్థిక సంఘం అంటే 15 ఆర్థిక సంఘానికి చైర్మన్గా పనిచేసిన వారు నందకిషోర్ సింగ్, ఎన్కే సింగ్ అండి. మరి నందకిషోర్ సింగ్ 15 ఆర్థిక సంఘం చైర్మన్. వీరు చేసినటువంటి సిఫార్సులు అనేది ఇప్పుడు అమలు అవుతున్నాయి. 2021 నుండి 2026 వరకు అమలు అవుతాయి. అంటే 2021 ఏప్రిల్ 1 నుండి 2026 మార్చి 31 వరకు అమలవుతాయి. నందకిషోర్ సంఘ్ 15 ఆర్థిక సంఘం చైర్పర్సన్, నేషనల్ ఫినాన్స్ కమిషన్ అంటే 15 ఆర్థిక సంఘం చేసిన సిఫార్సు, ఇలాంటి క్రమం అన్నమాట. అయితే ఈ 15 ఆర్థిక సంఘంలో ఈ శాస్త్రీయ సంబంధించినటువంటి అంటే శాస్త్ర సాంకేతిక పరిజ్ఞాన మంత్రిత్వ శాఖకి విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం, శాస్త్రీయ వైఖరులు అభివృద్ధి చేసే ఒక కార్యక్రమం కొన్ని నిధులు కేటాయించడం జరిగింది. ఎంత? 10,579 కోట్ల నిధులు కేటాయించడం జరిగింది. 10,579 కోట్లు అండి. ఓకేనా ఎంతండి? 10,579 కోట్లు నిధులు కేటాయించడం జరిగింది. ఇప్పుడు ఆ నిధులని విజ్ఞానధార కార్యక్రమానికి అమలు చేస్తారు. ఇందులో ఉద్దేశం ఏంటంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అంటే 11వ తరగతి, 12వ తరగతి అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకి ఇంటర్న్షిప్లని అండ్ యూజీ అంటే under graduation, PG post graduation, PhD, post doctorates and research విద్యార్థులకు ఫెలోషిప్లు అందజేస్తారు. అంటే అర్థమైంది ఇక్కడ ఇప్పుడు మనకు అటల్ టింకరింగ్ ల్యాబ్స్ అని ఉన్నాయి మన దేశంలో కూడా. నీతి ఆయోగ్ వాళ్ళు అటల్ టింకరింగ్ ల్యాబ్స్ అని చెప్పేసి అంటామండి, ఏటీఎల్ అంటాం, అటల్ టింకరింగ్ ల్యాబ్స్. నీతి ఆయోగ్ వాళ్ళు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశంలో పాఠశాలల్లో, విద్యా సంస్థల్లో నీతి ఆయోగ్ వాళ్ళు భారతదేశంలో ఒక పాఠశాలల్లో, తర్వాత విశ్వవిద్యాలయాలు కానివ్వండి, ఉన్నత విద్యా సంస్థలు కానివ్వండి, సో మనకి ఏంటంటే వాళ్ళ విద్యార్థులలో ఒక శాస్త్రీయ దృక్పథాన్ని కల్పించి శాస్త్రీయ వైఖరిని పెంపొందించి శాస్త్రవేత్తలుగా వాళ్ళని మార్చడం, అంటే ఒక శాస్త్రవేత్తలుగా మార్చడం ఇది ప్రధానమైన ఉద్దేశం అనేది ఇది ఒక ప్రారంభించారు. దీన్ని మరింతగా తీసుకునే వెళ్ళే విధంగా 10th inter అంటే intermediate first year second year నుంచే ఎవరికన్నా ఈ సంబంధించి ఒక ప్రాజెక్ట్ పైన, ఒక అంకుర పరిశ్రమ పైన అవగాహన ఉంది, ఒక ఇన్నోవేషన్ పైన అవగాహన ఉంది, లేకపోతే ఒక ఆవిష్కరణ చేయాలని ఒక ఆలోచన ఉంది, అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయడమే విజ్ఞానధార కార్యక్రమం. ఎక్కడి నుండి 11వ తరగతి 12వ తరగతి చదువుతున్న విద్యార్థులతో పాటుగా ఇక్కడ వాళ్ళకి ఇంటర్న్షిప్లు ఇవ్వడం, ఇంటర్న్షిప్లు అంటే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే విధంగా సపోర్ట్ చేయడం, యూజీ పీజీలలో పిహెచ్డి పోస్ట్ డాక్టరేట్ రీసెర్చ్ విద్యార్థులకు ఫెలోషిప్లు ఇవ్వడం, ఫెలోషిప్లు అంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, మంత్లీగా ఇట్లా ఇవ్వడం, ప్రాజెక్ట్ కింద అని ఇవ్వడం, ఇచ్చి తద్వారా ఏం చేశాడంటే ఒక కొత్త కొత్త ఆవిష్కరణకి పునాది వేయడం దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి విజ్ఞానధార కార్యక్రమానికి ఎంత కేటాయిస్తున్నారు ఇలాంటి విషయాలు. మనకు 16 ఆర్థిక సంఘం కూడా అధ్యయనం చేస్తుంది. 16 ఆర్థిక సంఘాన్ని కూడా ఇటీవల ఏర్పాటు చేశారు అరవింద పనగారి నేతృత్వంలో. 16వ నేషనల్ ఫినాన్స్ కమిషన్. ఇది ఎందుకు ఒక రాజ్యాంగబద్ధ సంస్థ, ఆర్థిక సంఘం. భారత రాజ్యాంగంలోని 280 ఆర్టికల్ ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య పన్నులు కానివ్వండి లేదా కార్యక్రమాలకు ఎలా కేటాయింపులు చేయాలని చూస్తుంది, చెప్తుంది అనమాట నేషనల్ ఫైనాన్స్ కమిషన్. మరి 16 ఆర్థిక సంఘం చేసే సిఫార్సులు 2026-27 నుండి 2030-31 వరకు ఇది ఒక సంబంధించినటువంటి సిఫార్సులు ఉపయోగపడతాయి. మరి 16 ఆర్థిక సంఘం చైర్మన్గా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే నీతి ఆయోగ్ తొలి ఉపాధ్యక్షుడైనటువంటి అరవింద పనగారి అండి. నీతి ఆయోగ్ తొలి ఉపాధ్యక్షుడు అరవింద పనగారి ఈ యొక్క 16వ ఆర్థిక సంఘానికి చైర్మన్గా నియమితులు కావడం జరిగిందండి. అలాంటి కూడా ఇంపార్టెన్స్ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మరి విజ్ఞానధార కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంది, ఇలాంటి విషయాలు ఎందుకోసం ఇది ఇప్పుడు ఇంపార్టెన్స్ ఏంటంటే మనం వెరీ రీసెంట్గా మన కేంద్ర మంత్రి మండలి సమావేశం జరిగింది భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఆగస్టు 24. దానికన్నా ఒక రోజు ముందు మనము ఆగస్టు 23న 2024న మనము మొదటి జాతీయ అంతరిక్ష దినోత్సవం జరుపుకున్నాం. ఫస్ట్ నేషనల్ స్పేస్ డే జరుపుకున్నాం. సో అలాంటి నేపథ్యంలో సో మరి శాస్త్రీయ వైఖరుల విషయం పైన, శాస్త్రీయ ఒక దృక్పథం విషయం పైన ఇలా చాలా కార్యక్రమాలు వస్తున్నాయి. ఈసారి ప్రతిసారి మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్స్లో చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మధ్య కాలంలోనే ఇస్రో వాళ్ళు చూడండి మనకు యువిక అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. యువిక రెండు వారాల పాటు విద్యార్థులకి ఏం చేస్తారంటే అంతరిక్ష పరిజ్ఞానాన్ని అందిస్తారు. ఇంటర్న్షిప్ లాగా అనుకోండి, ఇది కూడా యువిక అనే కార్యక్రమం, యువ విజ్ఞాన కార్యక్రమం అని చెప్పేసి అంటాం. ఎగ్జామ్ పెడతారు, ఎగ్జామ్ పెట్టడంలో మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళకి, శాస్త్రీయ వైఖరులు ఉన్న వాళ్ళని గుర్తించి సో ఇస్రో అండ్ ఇస్రో యొక్క అనుబంధ సంస్థలు ఉన్నాయి, ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్, అక్కడ వాళ్ళకి ఒక రాకెట్స్, శాటిలైట్స్ తయారీ, శాస్త్రవేత్తల యొక్క అనుభవాలు ఇవన్నీ కూడా చెప్పిస్తారనమాట. ఇది ఒక గొప్ప కార్యక్రమం, యువిక అంటారు, యువ విజ్ఞాన కార్యక్రమం అంటారు. ఇక్కడ వైయు అంటే యువ, వి అంటే విజ్ఞాన, కే అంటే కార్యక్రమం, యువ విజ్ఞాన కార్యక్రమం అని చెప్పేసి అంటే దీన్ని ఎవరు ప్రారంభించారంటే ఇస్రో. వీళ్ళన్నిటికీ కూడా ఏం చేస్తారంటే ఇప్పుడు విజ్ఞాన ద్వారా సపోర్ట్ చేస్తారు. విజ్ఞాన ధార అనే కార్యక్రమం ద్వారా ఎంత కేటాయింపు జరిగిందంటే 10,579 కోట్లు 15 ఆర్థిక సంఘం నిధులు అనమాట. 15 ఆర్థిక సంఘం చైర్మన్ అంటే నందకిషోర్ సింగ్. దాని సిఫార్సులు ఎలా పనిచేసే గుర్తుపెట్టుకుంటూ 16 ఆర్థిక సంఘం చైర్మన్ వచ్చేసి ఎవరంటే వారు అరవింద పనగారి అనే విషయం గమనించండి. ఇది మనకి రాజ్యాంగబద్ధ సంస్థ నీతి ఆయోగ్. నెక్స్ట్ వచ్చేసి మనకి బయో E3 policy, ఇది కూడా యూనియన్ క్యాబినెట్ అప్రూవ్ చేయడం జరిగింది. న్యూస్ పేపర్స్ కవర్ చేయలేదు. మనకి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో PIBలో ఇవ్వడం జరిగిందండి. మనకి PIBలో ఎప్పుడు కూడా మనకి ఒక అథెంటిక్ ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తారు PIB. ఈ మధ్యకాలంలో పోటీ పరీక్షల్లో ఒక PIB నుండి కూడా బిట్స్ మనకు వస్తున్నాయి. సో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అని చెప్పేసి అంటే ఇది అంటే కేంద్ర సమాచార ప్రసార శాఖ నిర్వహిస్తున్నటువంటి ఒక అధికారికమైనటువంటి సమాచారాన్ని ఇచ్చే ఒక వేదిక PIB సంస్థ, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో. మరి యూనియన్ క్యాబినెట్కి సంబంధించిన విశేషాలు అంటే కేంద్ర మంత్రిమండలి August 24, 2024న కేంద్ర మంత్రిమండలి తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆమోదించిన విషయాలు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో ఇవ్వడం జరిగింది. అందులో ఒక పాయింట్ ఏంటంటే బయో E3 పాలసీని కూడా కేంద్ర ప్రభుత్వం, కేంద్ర మంత్రిమండలి ఆమోదించింది. బయో E3 అంటారు, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ కాన్సెప్ట్, బయో E3 policy అని చెప్పేసి అంటారు. ఏంటి ఫ్రెండ్స్ మనకు బయో E3 policy అంటే ఇక్కడ biotechnology for economy, environment and employment అని చెప్పేసి ఉందండి. ఎంప్లాయ్మెంట్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. జీవ సాంకేతికత అనేది ఆర్థికంగా ఉపయోగపడాలి, జీవ సాంకేతికత అనేది పర్యావరణానికి ఉపయోగపడాలి, జీవ సాంకేతికత అనేది ఇక్కడ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ అంటే ఉద్యోగాలని ఆ విధంగా ఏర్పాటు చేయడానికి, ఉద్యోగాల సృష్టికి ఉపయోగపడాలి అనేది ప్రధానమైన ఉద్దేశం. అందుకే చూడండి ఇక్కడ E3 అంటే బయో అంటే ఇక్కడ బయోటెక్నాలజీ, E3 అంటే ఈతో స్టార్ట్ చేసే వర్డ్స్ మూడు ఉన్నాయన్నమాట. ఒకటి ఈ అంటే ఏంటంటే ఎకానమీ, ఇది ఆర్థిక రంగానికి ఉపయోగపడాలి. ఎన్విరాన్మెంట్, మరి ఆర్థిక రంగానికి ఉపయోగపడాలంటే డబ్బులు రావడమే కాదు, ఈరోజు పర్యావరణాన్ని కాపాడుకోవడం ఇంపార్టెంట్. దాంతోపాటుగా ఎంప్లాయ్మెంట్ అంటే ఇక్కడ నిరుద్యోగులు ఉద్యోగులుగా విధంగా కావాలి అని చెప్పేసి అంటే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా ఇంపార్టెంట్, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా ఉపయోగపడుతుంది. ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ the biotechnology వాళ్ళు దీన్ని అమలు చేయబోతున్నారు. Bio E3 policy. Bio E3 పాలసీలో ఏం చేస్తారంటే జీవ సాంకేతికత ద్వారా అభివృద్ధి చేస్తారు. జీవ సాంకేతిక అంటే ఇక్కడ ఏంటంటే రెండు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు మనము ఇథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ అంటామండి, ఈబీపీ అంటే ఇథనాల్ బ్లెండెడ్ పెట్రోల్, ఈబీపీ అంటాం మనం. ఐబీపీ, లో బీపీ అంటారు. ఎవరికైనా కోపం బాగా వస్తుందంటే లేక ఐబీపీ ఉంది, ఓసారి కళ్ళు తిరిగి పడిపోయినాయంటే ఎవరికైనా లో బీపీ అంటారు. బట్ ఐబీపీ వేరే ఉంది, లో బీపీ వేరే ఉంది. అది స్పిగ్మోమానోమీటర్ ద్వారా మనం కనిపెట్టవచ్చు అనుకోవచ్చు. ఓకేనా మనం. కానీ ఇక్కడ ఏంటంటే ఈబీపీ అంటారండి. ఈబీపీ అంటే ఏబీపీ అంటే ఇది ఓకేనా, ethanol blended petrol, ethanol blended petrol అంటారండి. అంటే అర్థమైందంటే పెట్రోల్లో ఇథనాల్ కలపడం. ఒకప్పుడు 5% కలిపేవారు పెట్రోల్లో ఇథనాల్ని, 10% కలిపేవారు, 15%, ఇప్పుడు 20% కలుపుతున్నారు. ఇథనాల్ అంటే ఏంటంటే ఇక్కడ వ్యవసాయ వ్యర్థ పదార్థాల నుండి తీసుకొచ్చినటువంటి ఒక ఇంధనం, అది మొలాసిస్ అంటాం కదా, మొలాసిస్ని తీసుకొస్తాం. ఇప్పుడు చెరకు మొత్తం రసం అయిపోయిన తర్వాత పిప్పి నుండి తయారు చేస్తారు ఇథనాల్ని. ఇప్పుడు మొక్కజొన్న, రైస్ నుండి కూడా ఇథనాల్ తయారు చేద్దామని పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి, అవి సక్సెస్ఫుల్ కూడా జరిగినాయి. ఇలాంటి క్రమంలో మరి ఇథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ అనేది ఏంటంటే ఇది జీవ సాంకేతికతకు సింబల్గా చెప్పుకోవచ్చు. అట్ the same time దీని ద్వారా మనకు ఆర్థిక వృద్ధి అవుతుంది, ఎకనమీ అవుతుంది, పర్యావరణం కూడా బాగుంటుంది. ఎందుకోసం వ్యర్థ పదార్థాలు కాబట్టి మనకి పెద్ద ఇబ్బందులు, పర్యావరణం కాపాడబడుతుంది. ఇంకోటి ఇందులో పరిశ్రమలు ఏర్పాటు చేస్తారు కాబట్టి ఎంప్లాయ్మెంట్ కూడా దొరుకుతుంది. అదేనండి బయో E3 అంటే. ఇలా ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇది ఏంటంటే ఇదంతా కూడా ఇథనాల్ వాడడం ద్వారా ఏమవుతుందంటే పెట్రోల్ వాడుతున్నా ఎక్కువగా మనకు కార్బన్ ఉద్గారాలు వస్తాయి. ఇందులో పెట్రోల్లో 100% పెట్రోల్లో 20% ఇథనాల్ కలుపుతున్నాం కాబట్టి ఏమవుతుందంటే తక్కువ కర్బన ఉద్గారాలు విడుదలవుతాయి. దాంతో పోలిస్తే దాన్ని పెంచుకుంటూ పోతారనమాట. ఇప్పుడు 20% కలుపుతున్నారు ఇథనాల్ని, ఇంకా పెంచుకుంటూ పోతున్నారు. దీని ద్వారా మనము 2070 నాటికి, 2070 సంవత్సరం నాటికి మనము శూన్య ఉద్గారాల స్థాయికి చేయాలి. దీన్ని మనం నెట్ జీరో కార్బన్ ఎమిషన్స్ అని చెప్పేసి అంటామండి. అంటే శూన్య కార్బన్ ఉద్గారాలు అని చెప్పేసి అంటాం. శూన్య కార్బన ఉద్గారాలు అంటే ఏంటంటే ఉద్గారాలు విడుదల కావాలి. ఇంకోటి లైఫ్ అనే కార్యక్రమాన్ని కూడా మన భారత ప్రధాని గతంలో చెప్పడం జరిగింది, లైఫ్ అనే కార్యక్రమం. సో ఏంటండి లైఫ్? ఏంది లైఫ్ అంటే మన లైఫ్ బాగుండాలి. మన లైఫ్ బాగుండాలంటే మనం ఒక్కలమే బాగుండాలని కాదు, దీంతో పాటు ఏంటంటే మన సరౌండింగ్స్, పర్యావరణం కూడా మంచిగా, పరిసరాలు కూడా బాగుండాలి. దీన్ని మనం ఏమంటామంటే లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అంటామండి. లైఫ్ స్టైల్, మన జీవన శైలి అనేది ఎలా ఉండాలంటే, పర్యావరణాన్ని కాపాడే విధంగా ఉండాలి. అదే దాన్ని మనం ఏమంటాం, life style for the environment అని చెప్పేసి అంటే మన ఎన్విరాన్మెంట్. సో ఈ కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టడం జరిగింది. లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అనే కార్యక్రమం 2021లో శ్రీకారం చుట్టడం జరిగింది. స్కాట్లాండ్ రాజధాని గ్లాస్గోలో జరిగిన ఒక సమావేశంలో కాన్ఫరెన్స్ ఆఫ్ the పార్టీస్లో United Nations framework convention on the climate చేంజ్లో చెప్పడం జరిగిందనమాట.
మన జీవనశైలి కాపాడుకోవడానికి, మనం జీవనశైలి కాపాడుకోవద్దు, పర్యావరణాన్ని కాపాడుకోవడానికి మన జీవనశైలిని మార్చుకోవాలి, అది దీని ఉద్దేశం. సో ఇలాంటి వాటికి ఈ బయో E3 policy ఉపయోగపడబోతుంది. ఓకేనండి, ఇది life style for the environment అనే కార్యక్రమం. ఇప్పుడు మనం మొన్న రీసెంట్ చూడండి, ఇప్పుడు జూన్ 5, 2024న ఒక ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఏక్ పేడ్ మాకానా, అమ్మ కోసం ఒక మొక్క అని చెప్పి ఒక కార్యక్రమం ప్రారంభించారు. లైఫ్ క్యాంపెయిన్లో భాగంగానే చెప్పొచ్చు అనమాట. అండి, ప్రతి పాయింట్ ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వచ్చేసి పుస్తకాలు రచయితలు అండి. మనకు బుక్స్ అండ్ ఆథర్స్ నుండి కూడా మనకు బిట్స్ అనేది వస్తున్నాయి, బుక్స్ అండ్ ఆథర్స్ నుండి. సో ఇక్కడ కల్పనా శంకర్ గారు అండి. సో పేరొందినటువంటి ఒక సైంటిస్ట్ కల్పనా శంకర్ గారు, మరి ఎంతో పేరొందడం జరిగింది. సో కల్పనా శంకర్ గారు మరి ఒక పుస్తకాన్ని రాయడం జరిగింది. ఏంటంటే ఇక్కడ the scientist entrepreneur empowering millions of the women. The scientist entrepreneur, ఒక పారిశ్రామికవేత్తగా ఒక సైంటిస్ట్ కావడం కానీ, ఒక కొత్త కొత్త సంబంధించినటువంటి ఆవిష్కరణలు చేస్తూ ఒక సైంటిస్ట్ ఎవరైతే ఉంటారో వారు పారిశ్రామికవేత్తగా అయితే ఎలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ so millions empowering millions of the women. Empowering అంటే ఏంటంటే సాధికారత కల్పించడం, అంటే ఇక్కడ సెల్ఫ్ డిపెండెంట్గా ఉండడం, తన కాళ్ళపై తను ఉండడం, దాన్ని మనం ఎంపవరింగ్ అని చెప్పేసి అంటాం. సో మరి empowering millions of the women అంటే లక్షలాది మంది, మిలియన్ అంటే 10 లక్షల మంది, అంటే లక్షలాది మందిని ఎంపవరింగ్ చేయడానికి, మహిళల్ని ఎంపవరింగ్ చేయడానికి ఎలా ఉపయోగపడ్డారని చెప్పేసి ఇంకో పుస్తకం అండి. ఆ పుస్తకాన్ని రచించింది ఏంటంటే ఇక్కడ మనకి ఇక్కడ ఎవరండి, కల్పనా శంకర్ గారి పుస్తకం రచించింది కల్పనా శంకర్ గారు. మరి దీనికి ముందు మాట ఫోర్వర్డ్ రాసింది బాగా పేరొందినటువంటి ఒక మహిళ పారిశ్రామికవేత్త కిరణ్ మజుందర్ షా. మరి కిరణ్ మజుందర్ షా ఒక బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్నటువంటి బయోకాన్ అనే సంస్థ నిర్వాహకురాలు. సో కిరణ్ మజుందర్ షా వీరి యొక్క పుస్తకాన్ని ముందు మాట రాస్తూ దీనికి ఒక చేయడం జరిగింది అనమాట, ఒక ప్రమోట్ చేయడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. బుక్స్ అండ్ ఆథర్స్ అని చెప్పేసి అంటాం, అంటే పుస్తకాలు అండ్ రచయితలు, బుక్స్ అండ్ ఆథర్స్లో. ఓకేనండి, బుక్స్ అండ్ ఆథర్స్లో పుస్తకాలు రచయితలు, ఈ పుస్తకం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇమేజ్ కూడా ఇవ్వడం జరిగింది, the scientist entrepreneur empowering millions of the women. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇవ్వండి మనకి August 25, 2024లో ఉన్నటువంటి current affairs.